Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. సూర్యప్రతాప్ పెళ్లి రోజు వేడుకకి ఒప్పుకోవడంతో అందరూ సంతోషపడతారు. విజయాంబిక, దీపక్ మాత్రం అసూయతో రగిలిపోతూ తమ రూంలోకి వెళ్ళిపోతారు. ఏంటి మమ్మీ, రూపారాజు మనల్ని ఎంత ఇబ్బంది పెట్టినా మావయ్య మాత్రం ఈ ఇంట్లోనే మనల్ని ఉంచాడు అంటే కారణం విరూపాక్షి అత్తయ్యే. తన మీద కోపంతోనే మనం చెప్పిన మాటలన్నీ మావయ్య ఎంతవరకు విన్నాడు. ఇప్పుడు పెళ్లి రోజుకి ఒప్పుకున్నాడు అంటే అత్తయ్యని క్షమించినట్టే కదా అని అంటారు దీపక్. అవును దీపక్, రూప కంటే ఈ రుక్మిణి చాలా తెలివైంది. తను చెయ్యవలసింది చాలా సులువుగా నా తమ్ముడితో చేయించుకుంటుంది. ఇప్పుడు వాళ్ళమ్మా నాన్నని కలపాలన్న ధ్యేయంతోనే ఇక్కడికి వచ్చింది. కానీ ఈ విజయాంబిక వాళ్ళిద్దరినీ ఒకటి చేస్తే ఇక్కడెందుకు అని చెప్పి అంటుంది విజయాంబిక. మరేం చేద్దాం మమ్మీ అని అంటారు. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి. వాళ్ళు ఇప్పుడు ఎంత ఆనందంగా ఉన్నారో దీని తరువాత అంత అంత మనోవ్యాధికి గురైపోతారు అని అంటుంది విజయాంబిక. సరే మమ్మీ, ఈసారి ప్లాను పర్ఫెక్ట్గా చెయ్యి, లేకపోతే ఆ రుక్మిణి ముందు మనం దోషులైపోతాము అని అంటారు దీపక్. తెల్లగా తెల్లవారుతుంది. సూర్యప్రతాప్, విరూపాక్షి ఇద్దరినీ చాలా అందంగా రెడీ చేస్తారు రాజు, రూపా. చంద్ర, సుమతి, మందారం అలాగే బంటి చాలా హ్యాపీగా చూస్తూ ఉంటారు. ఇక రాజు సూర్యప్రతాప్ని పంచెకట్టు కట్టుకొని చక్కగా తీసుకొని వస్తూ ఉంటారు. ఇటు రుక్మిణి కూడా వాళ్ళమ్మని అందంగా తయారు చేసి తీసుకుని వస్తూ ఉంటుంది. ఎంతసేపులే మీ ఆనందం, ఎప్పుడూ మీరే మాకు ట్విస్ట్లు ఇస్తే ఎలా, మేం కూడా ఈసారి దిమ్మ తిరిగే ట్విస్టు ఇస్తాము అని చెప్పి అనుకుంటారు ఇద్దరూ. సూర్యప్రతాప్కి తన పెళ్లి రోజు జరిగిందంతా గుర్తు చేసుకుంటాడు. అలాగే విరూపాక్షి తనని మోసం చేసింది కూడా గుర్తు చేసుకుంటాడు. కానీ బంటి అలాగే రాజు, రుక్మిణి వీళ్ళని చూసి నిజంగానే రూప చనిపో పోయింది, కానీ వీళ్ళు ఇంట్లో ఉండబట్టే నేను ఇంత ఆనందంగా ఉన్నాను. అందుకే వీళ్ళ కోసం నాకు ఇష్టం లేకపోయినా నేను మనసులో బాధ ఉన్నా భరిస్తాను అని అనుకుంటారు సూర్యప్రతాప్. ఇక బంటి వాళ్ళ అమ్మమ్మ తాతయ్య దగ్గరికి వస్తారు. తాతయ్య, అమ్మమ్మ, మీ ఇద్దరు నాకు తాతయ్య అమ్మమ్మలా లేరు, మా మమ్మీకి పెద్దమ్మ పెదనాన్నలా ఉన్నారు అనగానే అందరూ నవ్వేస్తూ ఉంటారు.
రుక్మిణి అంటుంది, అమ్మా నాయనా మీ ఇద్దరూ కలిసి కేక్ కట్ చేయాలి అని చెప్పి కేకుని తీసుకొచ్చి ఇక వాళ్ళ దగ్గరికి పెడుతుంది రుక్మిణి. ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. విరూపాక్షి ప్రేమగా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. సూర్యకి మాత్రం తన మీద ప్రేమ ఉన్నా లోపలే అణుచుకుంటూ జరిగింది గుర్తు చేసుకుంటూ, ఎందుకు దేవుడు నా జీవితంతో ఆడుకుంటాడు, నేను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, కానీ నా భార్య మోసం చేసింది, ఇప్పుడు నా కూతురు నా కూతురుని నన్ను దూరం చేశాడు ఆ భగవంతుడు, నిజంగా నా సంతోషాన్ని ఎందుకు భగవంతుడు లాక్కుంటున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటాడు సూర్యప్రతాప్. తాతయ్య అమ్మమ్మకి కేక్ తినిపించండి, కేక్ కట్ చేశాక అని అంటారు బంటి. ఇక సూర్యప్రతాప్ కేక్ని కట్ చేసి విరూపాక్షి నోటికి అందించేలోపు పోస్ట్ వస్తుంది. అందరూ ఏంటా ఈ టైంలో పోస్ట్ అనుకుంటారు. ఇక మందారం ఆ పోస్టుని లోపలికి తీసుకుని వస్తుంది. ఈ వేళప్పుడు పోస్ట్ ఏంటి మందారం అని అంటారు సూర్యప్రతాప్. అయ్యగారు ఇది లోకల్లోనే వచ్చింది, కానీ ఈ టైంకి అనగానే ఇంతలో రాజు ఇటు ఇవ్వు మందారం నేను చదువుతాను అని చెప్పి ఇక ఆ లెటర్ని చదువుతారు. అది రాఘవ రాసిన లెటర్ అవ్వడంతో ఒక్కసారిగా ఉలిక్కి పడతారు రాజు. ఏమైంది రాజు, లెటర్ ఎక్కడి నుండి అని అంటారు సూర్యప్రతాప్. అయ్యగారు ఇప్పుడు వద్దులే అని చెప్పి అంటూ ఉండగానే, ఏ రాజు ఏమైంది, నాకివ్వు నేను చదువుతాను అని అంటారు దీపక్. వద్దులే తర్వాత చదవచ్చు, అయినా ఇది అంత ఇంపార్టెంట్ కాదు అనగానే, ఓ ఇంపార్టెంట్ కాదు అన్నప్పుడు నువ్వెందుకు చదవటం లేదు, ఇటివ్వు అనగానే రాజు నువ్వు చదువు అని అంటారు సూర్యప్రతాప్. రాఘవ రాఘవ ప్రియమైన రాఘవ విరూపాక్షికి రాసిన లెటర్. నేను రాఘవని, మన బంధం ఈ రోజుతో చాలా దూరం వెళ్ళింది, అలాగే ఈరోజు విరు నీ పెళ్లి రోజు, కానీ నన్ను మర్చిపోకు అని చెప్పి రాఘవ విరూపాక్షికి రాసినట్టు లెటర్ని సృష్టిస్తారు విజయాంబిక. ఇక చూడు విరూపాక్షి, నేను అక్కడ లేకపోవచ్చు, కానీ నా కూతురు రుక్మిణిగా నువ్వు తీసుకువెళ్ళి అక్కడ పరిచయం చేశావు. ఇప్పుడు సూర్యప్రతాప్ భార్యగా, అలాగే నా కూతురు ఇప్పుడు సూర్యప్రతాప్కి కూతురిగా ఆ ఇంటి వారసురాలు అవుతున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇప్పటి నుండి సూర్యప్రతాప్తో నీ జీవితం చక్కగా ఉండాలి అని చెప్పి రాఘవ రాసినట్టు లెటర్ రాసి ఇక పంపించడంతో రాజు గుండె అలాగే ఆగిపోయినట్టు అనిపిస్తుంది. ఇక విరూపాక్షి అలాగే స్టన్ అవుతుంది. సూర్యప్రతాప్కి ఏమీ అర్థం కాదు. కుటుంబ సభ్యులందరూ ఆ లెటర్ చదివాక కుప్పకూలిపోతారు. ఏంది బావా ఏం మాట్లాడుతున్నావు? మా అమ్మకి ఎవడో ఎవడో రాసిన లెటర్ని ఎందుకు చదువుతున్నావు? వాడెవడో తెలియకుండా లెటర్ ఎందుకు రాస్తారు? ఈ లెటర్ చదివి ఇక్కడ ఉన్న వాళ్ళంతా నిజమనుకుంటారు అని చెప్పి అంతా చదివి విజయాంబిక దీపక్ వైపు చూస్తూ ఉంటుంది. ఓ అత్తో, ఛీ, ఇంత నీచానికి ఎందుకు వడిగట్టావు? ఈ లెటర్ నువ్వే కదా రాసింది అనగానే, ఏ రుక్మిణి పిచ్చి పిచ్చిగా ఉందా? తమ్ముడు వీళ్ళు మోసం చేస్తున్నారు తమ్ముడు, ఇప్పటికైనా నీ కళ్ళు తెరవకపోతే ఈ విరూపాక్షి ఆ రాఘవకు పుట్టిన ఈ రుక్మిణిని ఇంటి వారసురాల్ని చేస్తుంది. అందుకే భగవంతుడు నీ పెళ్లి రోజునాడే ఈ లెటర్ ఇంటికి వచ్చేటట్టు జరిగింది అనగానే ఇక కట్టలు తెంచుకున్న కోపంతో విరూపాక్షి ఇక తన ముందు నించుంటుంది. హే, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు మనిషివా రాక్షసివా? ఇప్పటిదాకా నా జీవితాన్ని నాశనం చేసింది, నాకు చేసిన అన్యాయం నీకు గుర్తు రాలేదా? ఇంకా ఇంకా ఎందుకు బాధ పెడుతున్నావు అని అంటుంది ఇక విరూపాక్షి. ఏంటి విరూపాక్షి నోరు లేస్తుంది? నువ్వు తప్పు చేశావు కాబట్టి రూప చనిపోయినా నీ కూతురు రుక్మిణిని మా తమ్ముడికి దగ్గర చేస్తున్నావు. తమ్ముడు, ఇది నీకు పుట్టిన కూతురు అయితే కాదు, ఎందుకంటే అనగానే, ఎందుకంటే చెప్పత్తా అని అంటుంది ఇక రుక్మిణి. సూర్య, ఆ లెటర్ నమ్మద్దు, నేను ఏ తప్పు చేయలేదు. చేయని తప్పుకి ఇరవై ఏడు సంవత్సరాలు నీ నుండి దూరమయ్యాను. ఇకపై అలాంటి అపార్థాలు ఉండకూడదు. నేను ఏ తప్పు చేయలేదు. ఇలా జరగడానికి కారణం మీ అక్క విజయాంబికానే. నన్ను కావాలనే ఆ రాఘవకి దగ్గరగా ఉన్నట్టు చేసి నాకు తెలియకుండానే తప్పు చేసినట్టు క్రియేట్ చేసింది అంతే అనగానే, విరూపాక్షి తప్పొప్పులు ఇప్పుడు మాట్లాడే సందర్భమే కాదు. కానీ నా రూప చనిపోయింది. చిన్నప్పుడే ఒక బిడ్డ చనిపోయిన బిడ్డ రుక్మిణి అంటున్నావు. ఇంకా నన్ను మోసం చేసి ఈ ఇంట్లో ఉండే అర్హత కోల్పోవద్దు అనగానే, నాయనా అమ్మ అబద్ధాలాడదు అనగానే, ఏ నీకెందుకు తెలుసు, నీకెలా తెలుసు మీ అమ్మ అబద్ధాలు తప్పుడు మనిషి కానట్టు అనగానే, హత్తా చెంప పగిలిపోతుంది, ఇంకొక మాట మాట్లాడావంటే అనగానే, చూసావా తమ్ముడు, రూప ఎప్పుడైనా ఇలా మాట్లాడిందా? ఎందుకంటే రూప నీ రక్తం ఇది అనగానే, అత్త ఓపిక పడుతున్నానని నువ్వు నోటికొచ్చినట్టు మాట్లాడితే నేను ఎవర్ని అన్నది ఇప్పుడు చెప్తాను. నాన్న, నేను రూపనే.
నేను చనిపోలేదు, నేను బ్రతికే ఉన్నాను. ఇదిగో వీళ్ళిద్దరూ నన్ను నీటిలో చంపాలనుకున్నారు, కానీ ఆ భగవంతుడు నన్ను కాపాడాడు అనగానే, అమ్మా రూపా నువ్వు చెప్పింది నిజమా అనగానే, అవును నాన్న అవును అనగానే, ఇది తమ్ముడు ఈ నిజం రాబట్టాలనే ఇదిగో ఇలా ఇలా నేను చేశాను, లెటర్ నేనే రాయించాను అనగానే ఇక సూర్యప్రతాప్ విజయాంబిక దగ్గరికి వస్తారు. అక్క నువ్వు చేస్తున్న పని నిజంగా నీకేనా నచ్చిందా అని చెప్పి అంటారు. తమ్ముడు ఈ రూ రూపే రుక్మిణిగా వచ్చిందని చెప్పడం కోసం ఇలా తప్పుగా లెటర్ రాస్తానని నేను అనుకోలేదు, కానీ నువ్వు రూప నోటి వెంటే నిజం తెలుసుకోవాలి కదా అనగానే, హక్క వైపోయావు కాబట్టి చెంప పగలగొట్టలేదు, కానీ నా కూతురు బ్రతికే ఉంది, దానికి కారణం ఆ దేవుడు, కానీ మీ ఇద్దరు ఏదో చేశారని నా కూతురు చెప్తుంది అనగానే, రూపా మేమెందుకు చేస్తాము, మేం కూడా నది బయటే ఉన్నాము, దీపక్ నది మొత్తం చెరువంతా గాలించాడు, ఆఖరికి ఒక శవం కూడా నీ చీరతోనే వచ్చింది, మేము చంపాలనుకోవడం నువ్వు కల, నువ్వు అలా అనుకుంటే మేమేమీ చెయ్యము, కానీ తమ్ముడు ఇప్పటికైనా అర్థమైందా, నీ కన్న కూతురు ఆ నీ భార్యతో కలిపి చేతులు కలిపి నిన్నే మోసం చేస్తున్నారు, అందుకే విరూపాక్షిని బయటికి గెంటేసే అనగానే, వెళ్ళాల్సొస్తే నువ్వు నీ కొడుకు వెళ్ళండక్కా అని అంటారు. తమ్ముడు అని చెప్పి అనగానే, నిజంగానే నా ప్రాణం పోయింది అనుకున్నాను ఒక్క క్షణం, కానీ నా రూప నా కూతురు బ్రతికే ఉందని తెలిసాక నిజంగా నాకు లోకాన్ని ఏలినంత సంతోషంగా ఉంది. ఆ భగవంతుడు నా కూతుర్ని కాపాడాడు. అమ్మ రూప నువ్వు బ్రతికే ఉన్నావు, అది చాలు. మీ అమ్మ గురించి నీకు అంతగా నేను బాధ పెట్టాలనుకోవటం లేదు అని చెప్పి ఇక కేక్ కట్ చేసి విరూపాక్షికి తినిపించి అక్కడి నుండి సంతోషంగా వెళ్తారు సూర్యప్రతాప్. ఇక విజయాంబిక దీపక్ రూప దగ్గరికి వస్తారు. అత్తయ్య నువ్వు ఏదో చేస్తావనుకొని మాకు మాకు ఉపయోగపడేలా చేశావు. ఇప్పుడు నేను రూపనే అని తేలిపోయింది. మా నాన్న సంతోషపడుతున్నాడు, మా అమ్మని క్షమించేశాడు అనగానే, ఇంకా మీ అమ్మని క్షమించలేదు రూపా, ఇప్పుడే మొదలైంది అనగానే, చూడత్తయ్యా ఇప్పుడు నిజం తెలుసుకున్నావు కదా, కానీ రాఘవ రాఘవని తీసుకొచ్చి నిజం బయట పెట్టించి అలాగే మీ కుట్రలన్నీ నాన్న ముందు ఉంచి మిమ్మల్ని ఊచలు ఊచలు లెక్క పెట్టేలా చేయకపోతే నా పేరు అపురూపే కాదు అని అంటుంది. ఇక రాజు అంటారు, అవునమ్మాయి గారు, వీళ్ళిద్దరినీ ఇంటి నుండి బయటికి గెంటేదాకా మనం నిద్రపోకూడదు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక సుమతి చంద్ర, చూడు విరూపాక్షి, నువ్వు రూపని బ్రతికించి రుక్మిణిగా తీసుకొచ్చి ఈ ఇంటికి వెలుగు తెచ్చావు అనుకున్నాను. కానీ ఈ ఇంట్లో మళ్ళీ రూప బ్రతికే ఉందని నిజాన్ని తీసుకొచ్చి మా అందరినీ సంతోషానికి గురి చేశావు అని అంటారు చంద్ర సుమతి. ఇక విజయాంబిక దీపక్ అక్కడి నుండి కోపంగా రూప చెప్పిన మాటలకి వెళ్ళిపోతారు. అమ్మా నువ్వేమీ బాధపడకు, ఇప్పుడు అత్తయ్య వాళ్ళకి నేను రూపనే అని తెలిసిపోయింది. ప్రతిసారి వాళ్ళు వేసే కంటే నిజం చెప్పేయడం మంచిది. లేకపోతే ఇప్పటికే మీ జీవితం ఇరవై ఐదు సంవత్సరాలు చీకటిలోనే ఉంది. ఇప్పుడు కూడా మళ్ళీ నాన్న ఆ లెటర్ చూసి ఆ లెటర్ విన్నాక ఏ నిర్ణయం తీసుకుంటారో అన్న భయంతో నేనే రూపనని చెప్పాను, అంతేగాని నేను అని చెప్పి అనగానే, చూడమ్మా రూపా, నిజంగా నేను ఇరవై ఐదు సంవత్సరాలు చచ్చిపోయాను అనుకున్నాను. కానీ మళ్ళీ నేను బ్రతికుండి శవం లెక్క మారాలా అని నిర్జీవంగా ఉన్నాను. కానీ నువ్వు రూపగా మళ్ళీ సూర్యతో మాట్లాడాక నా ప్రాణం లేచి వచ్చింది. చూడమ్మా రూపా, ఇప్పుడు చెప్తున్నాను, ఆ విజయాంబిక మీ నీతో పాటు ఉన్న కవల పిల్లని చంపి ఇప్పుడు నా జీవితం నాశనం చేసి ఇంకా ఈ ఆస్తి కోసం ఏదేదో చెయ్యాలనుకుంటుంది. అందుకే మనందరం ఏకమయ్యి ఆ విజయాంబిక దీపక్ని తరిమి తరిమి కొట్టాలి అని చెప్పి అంటుంది. తప్పకుండా అమ్మగారు అని చెప్పి అంటారు రాజు. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.